ఇదివరకు రోజుల్లో ఎండాకాలంలో తాగిన కూల్ డ్రింక్స్ ఏంటో ఒకసారి గుర్తు తెచ్చుకుందాం. మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇవ్వండి. మనందరికీ తెలుసు, సమ్మర్లో మనం వాటర్ ఎక్కువ తాగాలి, లేకపోతే మన బాడీ డీహైడ్రేట్ అయ్యి మనం చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇదివరకు రోజుల్లో ఇప్పుడున్న కూల్ డ్రింక్స్ లేవు. అప్పుడున్న cool drinks healthy cool drinks అనమాట. అవన్నీ మనకు తెలిసినయే, కానీ ఒక్కసారి వాటిని మనం గుర్తు చేసుకుని ఈ సమ్మర్లో వాటిని అలా ప్రిపేర్ చేసుకుని మనం తాగి డీహైడ్రేషన్కి దూరం అయ్యి హెల్తీగా ఉండాలి. ఫస్ట్ చెప్పుకోవాల్సింది బార్లీ వాటరు. బార్లీ మన శరీరంలో వేడిని తగ్గిస్తుంది. అట్లాగే కిడ్నీకి కూడా ఈ బార్లీ వాటర్ చాలా మంచిది. మీరు ఫస్ట్ బార్లీని అదే సైజు యూజ్ చేసుకోకుండా కొన్ని కొంచెం కోర్స్ పౌడర్ లాగా చేసుకుని యూజ్ చేసుకుంటే మన వాటర్ తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక రెండు గ్లాసులు వాటర్ తీసుకుని ఒక రెండు స్పూన్లు ఇలా కోర్స్ పౌడర్ చేసుకున్న బార్లీని వేసుకుని మరగబెట్టుకోవాలి. కాసేపు మరిగాక వాటరు కలర్ చేంజ్ అవుతుంది. అప్పుడు మనం సాల్ట్ కానీ షుగర్ కానీ మన ఇష్టాన్ని బట్టి యాడ్ చేసుకుని ఇది చల్లారి పెట్టుకుని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకుని మనం దీన్ని చల్లగా కూడా తాగొచ్చు. ఇది శరీరంలో వేడిని బాగా తగ్గిస్తుంది. తర్వాతది సగ్గుబియ్యం జావ అనమాట. సగ్గుబియ్యంలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండడం వల్ల మనం ఇది తాగిన వెంటనే మనకి ఇన్స్టెంట్గా ఎనర్జీ వస్తుంది. అందుకే జ్వరంతో పడిన వాళ్ళు, ఒంట్లో బాగోని వాళ్ళని ఈ జావ ఎక్కువగా తాగమంటారు. ఈ జావ తయారీ అందరికీ తెలిసిందే, చాలామంది తెలుసు. కానీ మనకి ఆ టైంలో గుర్తుండదు అనమాట, ఇది ఇది తీసుకోవాలి అనేది. అదే మనకి సమస్యగా ఉంటుంది. ఇట్లా మన సగ్గుబియ్యాన్ని నానబెట్టుకుని కొంచెం ఒక రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుని బాయిల్ చేసుకోవాలి. సగ్గుబియ్యం బాగా మెత్తగా అయ్యాక మీరు బెల్లాన్ని వేసుకోవచ్చు. బెల్లం పాకం కానీ బెల్లాన్ని కానీ వేసుకుని ఒకసారి కలిపి చల్లారాక కూడా ఇది బాగుంటుంది. మనం వేసవికాలం వేడి వేడి వస్తువులు తినడానికి ఇష్టపడం, ఎక్కువ చల్లగా కానీ లిక్విడ్ ఐటెం కానీ తింటాక ఎక్కువ ఇష్టపడతాం కదా. ఇది దీనివల్ల ఇది వాటర్ లాగా కాదు, మనకి ఇది తాగడం వల్ల ఇది జావగానే ఉంటుంది, ఇన్స్టెంట్ ఎనర్జీ కూడా మనకి వస్తుంది. తర్వాత చెప్పుకోవాల్సింది సబ్జాలు, సబ్జా వాటర్ అనమాట. మనకి ఇది ఇది బాగా తెలిసిందే, చాలా ఈజీ ప్రాసెస్ కూడా. సబ్జాలు కూడా మన బాడీకి చలవదనాన్ని ఇస్తాయి. చాలామంది వెయిట్ లాస్ కూడా ఈ మధ్యన ఎక్కువ సబ్జా వాటర్ కూడా ఎక్కువ తాగుతూ ఉంటున్నారు. ఏం చాలా సింపుల్గా మన సబ్జాలు తెచ్చుకుని, బజార్లో దొరికే సబ్జాలు తెచ్చుకుని వాటర్లో ఒక్క పదిహేను నిమిషాల సేపు వాటర్లో వేసుకుని కలుపుకున్నాం అనుకోండి, వెంటనే అవి నానిపోతాయి. వీటిని అలాగైనా తాగేవచ్చు, సాల్ట్ కానీ షుగర్ కానీ యాడ్ చేసుకుని తాగొచ్చు. అంతేకాకుండా సుగంధి వాటర్ కానీ లెమన్ వాటర్ కానీ ఉంటాయి కదా, వాటిలో కూడా ఇవి యాడ్ చేసుకుని మనం తాగొచ్చు. పల్చటి మజ్జిగలో జీలకర్ర పొడి, సాల్ట్ వేసుకుని అది తాగొచ్చు. అలాగే కొబ్బరి నీళ్ళు తాగొచ్చు. ఇంకోటి షుగరు షుగర్ లేని వాళ్ళైతే మీరు గ్లూకోజ్ వాటర్ తాగొచ్చు. అలాగే పంచదార ఎక్కువ వాడకూడదు అనుకుంటే హనీ వేసుకుని లెమన్ వాటర్ తాగొచ్చు. అట్లాగే గింజి కూడా, పల్చడి గింజి కూడా చాలా మంచిది. ఇవన్నీ ఏంటంటే మీకు బాడీకి కూలింగ్ని ఇస్తుంది, అంటే వేడిని తగ్గిస్తూ ఉంటాయి. అట్ the same time మీకు ఎనర్జీని కూడా ఇస్తాయి అనమాట. కెమికల్స్ లేని ఇవన్నీ కూల్ డ్రింక్స్, ఇవన్నీ మనకు తెలిసినయే, కానీ మనకి ఆ టైంలో గుర్తుండదు, అవి తాగాలన్న ఆలోచన ఉండదు. ఒక్కసారి వీటిని ఒకసారి రికలెక్ట్ చేసుకుంటే మన మైండ్ వెంటనే మనం ఈ సమ్మర్లో ఇలాంటివి ప్రిపేర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.